హలో ఆల్, స్టోరీలోకి వెళ్తే ప్రియా ఒక అందమైన అమాయకమైన అమ్మాయి. ఆమెకు సంగీతం అంటే విపరీతమైన ఇష్టం. ప్రతిరోజు కొత్త రాగాలు నేర్చుకుంటూ తన మనసుకు సరిపడే బాణీలు పాడుతూ ఉంటే ఆ సంగీతం తోడుగా ప్రతి ఒక్కరికి శాంతిని ఇచ్చేది. ఆమె స్వభావం కూడా అలాగే అందరితో ప్రేమగా స్నేహపూర్వకంగా ఉండేది. తల్లిదండ్రులు ప్రియను ఎంతో ప్రేమించేవాళ్ళు. ఎందుకంటే ఆమె ఏ విషయంలోనూ వారిద్దరికీ విరుద్ధంగా ప్రవర్తించలేదు. మరోవైపు సఖి ఒక తెలివైన యువకుడు. సఖికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నత స్థానం ఉంది. ఉద్యోగం వల్ల చాలామంది సఖిని గౌరవించేవారు. కానీ అతని నిజమైన ప్రేమ ఆలోచనలకు అతని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పటికీ అతనికి కవిత్వము, పాత పుస్తకాలు చదవడం అంటే విపరీతమైన ఇష్టం. అతని ఆలోచనలు ఎప్పుడూ సానుకూలంగానే ఉండేవి. ఒకరోజు సాయంత్రం ప్రియా ఆమెకు ఇష్టమైన పుస్తకాన్ని కొనేందుకు బుక్ స్టోర్కి వెళ్తుంది. అదే సమయంలో సఖి కూడా ఆ పుస్తకం కోసం అక్కడికి చేరుతాడు. ఇద్దరూ ఒకే పుస్తకం కోసం వెతుకుతూ ఒకే సమయంలో ఆ పుస్తకాన్ని పట్టుకుంటారు. ఆ క్షణంలో ఇద్దరూ ఒకసారిగా నవ్వుకుంటారు. నువ్వు కూడా ఈ పుస్తకం చదవడానికి సిద్ధమా అని సఖి అడుగుతాడు. ప్రియా చిరునవ్వుతో అవును, చాలా రోజులుగా వెతుకుతున్నాను, అదృష్టం ఈరోజే కనిపించింది అని జవాబిచ్చింది. అది వారి మొదటి పరిచయం. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. వారిద్దరి అభిరుచులు, ఆలోచనలు చాలా దగ్గరగా ఉండడంతో స్నేహం రోజు రోజుకు పెరిగింది. సఖి, ప్రియ ఇద్దరూ వారం వారం చివర్లో కలుసుకొని కాఫీ తాగుతూ పుస్తకాల గురించి చర్చించుకునేవాళ్ళు. స్నేహం కాస్త ప్రేమగా మారడం సహజమే. సఖి తాను ప్రియను ప్రేమిస్తున్నానని ఒకరోజు తన మనసులోనే నిర్ణయించుకుంటాడు. కానీ ఆమె ముందు ఈ విషయాన్ని చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించి సిగ్గు, భయం కారణంగా వెనుకంజ వేస్తూ ఉండేవాడు. ఒక సాయంత్రం సఖి ప్రియను ఒక రొమాంటిక్ రెస్టారెంట్కు రమ్మని ఆహ్వానిస్తాడు. మంచి సన్నివేశము, మృదువైన సంగీతం మధ్య సఖి తన మనసులోని మాటను బయటపెట్టాలి అనుకున్నాడు. ప్రియా, నువ్వు నా జీవితంలో ఎంతో ముఖ్యమైన వ్యక్తివి అయ్యావు. ప్రతిరోజు నీతో మాట్లాడకపోతే అసంపూర్ణంగా అనిపిస్తుంది. నీ స్నేహం నాకు ఎంతో గొప్పగా ఉంది. కానీ నా మనసు చెప్తుంది అది కేవలం స్నేహం మాత్రమే కాదు అని. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సఖి ఆత్మీయంగా చెప్తాడు. ప్రియా ఆశ్చర్యపోతుంది. కానీ ఆమె కూడా సఖిని ప్రేమించేది. సఖి, నీ ప్రేమ నాకు అనుభూతి కావడమే కాకుండా ఒక ప్రేరణ కూడా. నేను కూడా నిన్ను చాలా ఇష్టపడుతున్నాను అని చెప్పి ప్రియా సిగ్గుగా కిందకు చూస్తుంది. ప్రియా మరియు సఖి ప్రేమలో మునిగిపోతారు. ఇద్దరి కుటుంబాలకు ఈ విషయం చెప్తారు. అదృష్టవశాత్తు వారి కుటుంబాలు ఈ ప్రేమను అంగీకరించి వారి పెళ్లికి సిద్ధమవుతాయి. ప్రియా సఖి పెళ్ళి అతి సాదాసీదాగా కానీ ఎంతో సంతోషంగా జరుగుతుంది. వారు తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఒకరికొకరు జీవితం పంచుకుంటారు. పెళ్లి తర్వాత ప్రియా మరియు సఖి తమ జీవితాన్ని కలిసే గడిపేవాళ్ళు. ప్రియా తన సంగీతంతో సఖిని సంతోషంగా ఉంచేది. అలాగే సఖి తన ఆలోచనలతో, ప్రేమతో ప్రియకు ప్రోత్సాహం ఇస్తూ ఉంటాడు. వారు ప్రతి క్షణం ఒకరికొకరు ప్రేరణగా మారి సంతోషంగా ఉంటారు. అయితే ప్రతి కథలోనూ ఒక చిన్న అడ్డంకి ఉంటుందని మనం గ్రహించాలి. ఒకసారి సఖి తన ఉద్యోగం కారణంగా విదేశాలకు వెళ్ళవలసి వస్తుంది. ఆ సమయంలో ప్రియకు ఒంటరితనంగా అనిపిస్తూ ఉండేది. సఖి కూడా ఆమెను విడిచిపెట్టడం ఇష్టపడలేదు. కానీ పరిస్థితులు ఆయన్ను అలాగా చేయించాయి. ప్రియ తన సంగీతంతో ఆ ఒంటరిని దాటుకుంది. అలాగే సఖి ప్రతిరోజు ప్రియతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండేవాడు. ఈ ఇద్దరి మధ్య ప్రేమ మరింత బలంగా మారింది. కొన్ని నెలల తర్వాత సఖి తిరిగి ఇంటికి వస్తాడు. ప్రియ సఖిని చూసి ఎంతో సంతోషపడుతుంది. వారి ప్రేమ మరింత బలంగా మారి వారికి ఒక చిన్నారి పుడుతుంది. ఆ పాప జీవితంలోకి రావడంతో వారి కుటుంబం మరింత ఆనందంగా, సంపూర్ణంగా మారుతుంది. ప్రతి క్షణము ప్రేమతో, సహనంతో గడిపిన ప్రియ సఖి వారి జీవితాన్ని సంతోషంగా, విజయవంతంగా గడుపుతారు. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.